భర్తలపై మహిళల వేధింపులకి four ninety eight A section ఉపయోగపడుతోంది అంటూ నిన్న సుప్రీంకోర్టు కీలకమైనటువంటి కామెంట్ చేసింది. వరకట్న వ్యతిరేక చట్టం దుర్వినియోగం అవుతుంది, అదొక భార్యలకు ఆయుధంగా మారిపోయింది, ఎంత మాత్రం దాన్ని సహించేది లేదు, ఈ కేసుల్లో విచారణ సజావుగా జరగాలి అంటూ నిన్న సుప్రీంకోర్టు కీలకమైనటువంటి కామెంట్ చేసింది. దీనికి కారణం ఏంటంటే బెంగళూరు చెందినటువంటి ఒక టెక్కి ఆత్మహత్య చేసుకున్నటువంటి కేసులో సుప్రీంకోర్టు చాలా క్రియాశీలకంగా కీలకమైనటువంటి కామెంట్ చేసింది. అతుల్ సుభాష్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అతుల్ సుభాష్ చుట్టూ చాలా చర్చ సాగుతుంది. ఈ కేసులోనే నిన్న సుప్రీంకోర్టు స్పందించింది. అతుల్ సుభాష్ అనేటువంటి ఈయన బెంగళూరులో ఒక టెక్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నారు. ఈయనకి రెండు వేల పంతొమ్మిదిలో నిఖితా సింగ్తో రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళయింది. ఆమె కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత విభేదాలు వచ్చినాయి. విభేదాలు వచ్చిన తర్వాత ఈయన మీద, అతుల్ సుభాష్ మీద ఉత్తరప్రదేశ్లో కేసు పెట్టారు. ఉత్తరప్రదేశ్లో కేసు పెట్టి అనేక రకాలుగా వేధించారు. చాలా రకాలుగా ఇతని మీద ఏకంగా హత్యాయత్నం కేసు, అదేవిధంగా ఇతర అనేక రకాల ఆరోపణలతో కేసు పెట్టి ఏడాదిలో నలభై సార్లు ఉత్తరప్రదేశ్కి తిప్పారట ఆ కేసులో విచారణ పేరుతో. దాంతో ఇతను ఏకంగా నలభై పేజీలు తన విరక్తి చెంది తన గోడంతా తన బాధంతా నలభై పేజీల సూసైడ్ లెటర్ రాసి చనిపోయారు. ఇది ఇప్పుడు చాలా చాలా వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో పెద్ద చర్చ సాగుతుంది. మహిళలు ఈ four ninety eight A section ఉపయోగించుకుని పురుషుల్ని, అంటే పెళ్లి చేసుకున్నటువంటి భర్తల్ని భార్యలు వేధిస్తున్నారు, వేధించడానికి చట్టం ఉపయోగపడుతుంది అంటూ చాలా పెద్ద చర్చ సాగుతుంది. దానికి తగ్గట్టుగానే నిన్న ఇరవై నాలుగు పేజీల సూసైడ్ లెటర్ మీద చాలా పెద్ద చర్చ సాగుతుంది. దాని మీద సుప్రీంకోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. సుప్రీంకోర్టులో కీలకమైనటువంటి జస్టిస్ బివి నాగరత్నం, ఎన్ కోటీశ్వర సింగ్తో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఆ చట్టాన్ని దుర్వినియోగం పరిచే ప్రయత్నాలను అడ్డుకుంటాం, దుర్వినియోగం జరగనివ్వబోము అంటూ వ్యాఖ్యానం చేసింది. వరకట్న వ్యతిరేక చట్టం దుర్వినియోగం అవుతుంది, ఎంత మాత్రం సహించేది లేదు. భార్య సతాయింపులతో బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. దీని మీద చాలా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి అంటూ ప్రకటించింది.